మరొకసారి ఉదయకాలం మందు మిమ్మల్ని అందరినీ కూడా దర్శించుట, ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా కలుసుకొనుట ఎంతో దీవెనకరము, ఆశీర్వాదకరము. దగ్గర బైబిల్ ఉంచుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నూట ఆరవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారికి తెగులు రేగెను. ఈ తెగులు లేక మరొక మాట ఏమంటే ఈ వైరస్ ప్రస్తుతమందు ప్రపంచమంతటి కూడా అతలాకుతలం చేసినటువంటి వైరస్ కరోనా అనేటువంటి వైరస్. ఎందుకు ఈ వైరస్ వచ్చింది? ఎందుకు ఈ తెగులు వచ్చింది? కానీ ప్రభు ఇచ్చిన వాగ్దానం వచ్చేమనగా ఏ తెగులు నీ గుడారమును సమీపించదని సెలవిచ్చాడు. పాత నిబంధన గ్రంథంలో పది తెగుళ్ళు ఉన్నాయి, కానీ ఇప్పుడు చూస్తే ఎన్నో వేల తెగుళ్ళు వచ్చినాయి. ఈ ఇట్లాంటి తెగులు ఎప్పుడు కూడా జీవితంలో రాలేదు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నారా, దేవుని వాక్యంలో రాబడిన మాట ఏమనగా తమ క్రియల చేత ఆయనకు కోపం పుట్టించగా వారికి తెగులు కలిగెను. మనం చేసేటువంటి క్రియల ద్వారా ప్రభువును మహిమపరచకుండా ప్రభువును కోపం పుట్టించగా వారికి తెగులు కలిగింది. మరి ఇశ్రాయేలు ప్రజలకు ఈ తెగులు వచ్చుటకు నూట ఆరవ కీర్తనలో కొన్ని విషయాలున్నాయి, వాటిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకు దేవుడు వారికి వైరస్ ఇచ్చాడు? ఎందుకు దేవుడు వారికి శాపాన్ని పెట్టాడు? ఎందుకు వారు వారి యొక్క జీవిత విధానంలో ఎన్నో శ్రమలు, వేదనలు, బాధలు, మరణాన్ని ఎదుర్కొన్నారు? ఏం కారణం అనగా ఇక్కడ ఎనిమిది కారణాలు ఉన్నాయి. వాటిని నేను క్లుప్తంగా చెప్తాను. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ తీయాలని చెప్పి మనవి చేస్తున్నాను. నూట ఆరవ కీర్తన పదమూడవ వచనంలో ఆయనను వారు ఆయన కార్యములు వెంటనే మరిచిపోయిరి. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క మరి కనాను దేశమునకు వారు ప్రయాణమై వెళ్ళేటప్పుడు ప్రభువు పరలోకము తండ్రి వారికి ఎన్ని ఏర్పాటు చేశాడు.
పదైదవ వచనములో రాయబడిన మాట ఏమనగా, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను. ఏమైతే వారు కోరినారో, ఏమైతే వారు ఆశించినారో అవన్నీ కూడా ప్రభు అనుగ్రహించాడు. పగలు మేఘస్తంభము, ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెలుగుగా ఉండుటకు అగ్ని స్తంభము, మంచి ఆహారము మన్నాను అనుగ్రహించాడు, మంచి నీళ్లు అనుగ్రహించాడు. ఏ మాత్రము కూడా విషపురుగుల కాటు నుండి ఆయన వారిని కాపాడినాడు. అరణ్యములో వారి యొక్క ప్రయాణము ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నదని మనం జ్ఞాపకం చేసుకున్నాల. కానీ ఇవన్నీ మేళ్లను వాళ్ళు మర్చిపోయి మరలా ఐగుప్తు పాత జీవితాన్ని, ఐగుప్తు జీవితాన్ని వారిలా జ్ఞాపకం చేసుకుంటున్నారు. దేవునికి కోపం రేపుటకు మొట్టమొదటి కారణం ఏమనగా, వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోయిరి. దేవుని మరచిపోవటం వలన, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలకు మరచిపోవటం వలన దేవుని యొక్క ఉగ్రతకు గురి అయి ఈ యొక్క వైరస్ను వారు తెచ్చుకున్నారు. రెండవది నూట ఆరవ కీర్తన పంతొమ్మిదవ వచనములో, హోరేబులో వారు దూడను చేయించుకుని పోత పోసిన విగ్రహమునకు నమస్కారం చేసిరి. హోరేబు ఎడారి ప్రాంతంలో వారు విగ్రహారాధన చేశారు. నిజమైన దేవుని ఆరాధించకుండా ఇన్ని సదుపాయములు, ఇన్ని మేలు చేసినటువంటి ప్రభును మర్చిపోయి విగ్రహారాధన చేసినారు. ఇక్కడ చూస్తే మనం విగ్రహారాధన దేవునికి విరుద్ధమైందని మనం జ్ఞాపకం చేసుకున్నాలా. రెండవదిగా దేవుని ఉగ్రతకు పాలైనారు వారి యొక్క విగ్రహారాధన వలన. దేవుని కోపం పుట్టించగా వారిలో తెగులు రేగెను. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నాం, వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాటను నమ్మకపోయిరి. ప్రభు సిద్ధపరిచినటువంటి ఆ యొక్క దేశమును, పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశమును వారు నిరాకరించిరి. వాగ్దాన భూమిని, వాగ్దాన దేశమును వారు నిరాకరించి ఐగుప్తునే వారు కోరుకుంటున్నారు. మూడవది. నాలుగవది జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై ఐదు వచనములో, యెహోవా మాట ఆలకింపగా వారు తమ గుడారంలో సనుగుకొనిరి. గ్రంబ్లింగ్.
ఈ దినాల్లో మనము కూడా అనేక సార్లు దేవుని మీద సనుక్కుంటున్నాం. చిన్న కష్టాలు వస్తే, బాధ వస్తే, ఏదైనా చిన్న అపాయం జరిగితే, పిల్లలు ఏమైనా బాధపడితే మనమందరం కూడా సనుక్కుంటున్నాం. ఇంగ్లీష్లో సనుక్కునుడు అనే మాటకు ఏంటంటే గ్రమ్లింగ్. ఇది ఎప్పటి నుంచి అంటే సోమవారం మొదలుకొని మళ్ళీ ఆదివారం వరకు మనం గ్రమ్లింగే. ఈరోజు మనం సనుగుట అనేది పెద్ద పాపం అని జ్ఞాపకం చేసుకున్నాం. ఈ పాపము చేత, వారి క్రియల చేత ఆయనకు కోపము పుట్టించి వారిలో తెగులు రేగెను. చాలా విచారకరమైన సంగతి అది. నాలుగవది. ఐదవది, ముప్పై రెండవ వచనంలో మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించిరి, కావున వారి మూలమున మోషే బాధ కలిగెను. మెరీబా మెరీబా అనగా అర్థం వచ్చేదంటే వివాదము అనే అర్థము, ఏ కాన్ఫ్లిక్ట్. మరి వారు ఏం కోరినారంటే, నీళ్లు లేని స్థలానికి మమ్మల్ని తీసుకొచ్చారు, నీళ్లు లేకుండా మేము బ్రతకలేమని ఆయన మీద సనిగినప్పుడు, గురిగినప్పుడు, ఎప్పుడైతే ప్రభు చెప్పాడు, నువ్వు పోయి అక్కడ బండ ఎదుట మాట్లాడమని చెప్పాడు. కానీ దేవుడు వారి యొక్క ప్రెషర్ తట్టుకోలేక ఆ బండను కొట్టినప్పుడు, రెండు సార్లు కొట్టినప్పుడు నీళ్లు ప్రవహించింది. వారందరూ కూడా తృప్తికరంగా నీళ్లు తాగినారు. మన్నాను భుజించారు, నీళ్లు తాగినారు. దేవుడు నీళ్లు కూడా ఇస్తాడు తప్పకుండా. దేవుడు ఎర్ర సముద్రం దాటించాడు, అనేకమైన మేళ్లను చేస్తూ ఉన్నాడు, నడిపిస్తున్నాడు. కానీ వారు గ్రహించలేకపోయి వారు జలముల యొద్ద వారు ఆయన కోపం పుట్టించిరి. ఐదవది. ఆరవది, ముప్పై ఐదవ వచనము, అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలను నేర్చుకునిరి. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు? అన్యజనులతో సహవాసం చేస్తున్నారు, దేవుని బిడ్డలతో సహవాసం చేస్తున్నారు. మొదటి కీర్తనలో రాయబడిన మాట, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించవలెనని ప్రభు సెలవిచ్చాడు. వాక్య సహవాసములో ఉండకుండా అన్య జనులతో, పాపిష్టి జనాంగంతో వారు సహవాసము చేస్తున్నారు. వారి క్రియలు కూడా ఆ రీతిగా మార్చబడినాయి.
ఏడవది మనం జ్ఞాపకం చేసుకుందాం. తమ క్రియల వలన వారు అపవిత్ర అపవిత్రులై తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. వ్యభిచారము, పాపిష్టి జీవితం, పాపిష్టి తలంపులు, పాపిష్టి మార్గంలో వారు నడిచినందువలన దేవుని యొక్క ఉగ్రతకు వారు గురి అయి తెగులును వారు పొందినారు. ఆ యొక్క వైరస్ను వారు పొందినారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, మానవుని యొక్క స్వభావము వ్యభిచారమైనటువంటి మనస్సు. ఎటువంటి మనస్తత్వం మనం కలిగి ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం. తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. చివరిగా ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. నలభై మూడవ వచనములో అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను, అయినను వారు తమ ఆలోచనలను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి. తమ దోషము చేత హీన దశ నందిరి. తిరుగుబాటు చేశారు. They are rebellious. ప్రభునామానికి విచారకరమైన సంగతి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు యొక్క ఎన్ని మేలు చేసినా వాళ్ళంతా తిరుగుబాటు చేస్తున్నారు. నూట ఆరవ కీర్తన మనం బాగా చదివినట్లయితే man's sinful nature and God's faithfulness, మానవుని యొక్క పాప స్వభావము, పాప మనస్తత్వము, దేవుని యొక్క మరి నమ్మకత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మానవుడు ఎంత దూరమైపోతున్నా పాపములో, మరి దేవుడు అంత నమ్మకముగా ఉండి వారిని మరలా తన సన్నిధికి తీసుకురావాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎందుకు వారు కోపం, ఎందుకు వారికి తెగులు వచ్చిందంటే నేను ఎన్ని విషయాలు నేను మరలా చెప్తాను. మొదటిది, ప్రభు కార్యములను మర్చిపోయినారు. రెండవది, విగ్రహారాధన చేశారు. మూడవది, వారు రమ్యమైన దేశమును నిరాకరించినారు. వాగ్దాన భూమిని వారిని ఆశించలేదు, వారు సనుగున్నారు. ఐదవది, వారు మెరీబా జలముల యొద్ద ఆయన చాలా విచారము మోషే కలిగించారు. మరి ఆరవది, దేవునితో సహవాసం చేయకుండా అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలను వారు అనుసరించారు. ఏడవది, తన నడవడిలో వ్యభిచరించిన వారైరి. చివరిగా వారు తిరుగుబాటు చేశారు. ఈ ఎనిమిది కారణాల వల్ల దేవుని నూట ఆరవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనములో వారు తమ క్రియల చేత ఆయన కోపం పుట్టించగా వారిలో తెగులు రేగెను. ఈ కరోనా వ్యాధి కూడా మనం గమనిస్తే మానవుని యొక్క దుష్టబుద్ధి, మానవుని యొక్క చెడు ఆలోచనలు, మానవుడు దేవుని ఘనపరచకుండా ఎన్ని మేలు చేసినా విరుద్ధ ప్రవర్తన కలిగి వారి ప్రవర్తన జీవితము వలన వారు దేవునికి కోపం పుట్టించగా వారికి తెగులు రేగెను. ఈ కరోనా వ్యాధి వలన లక్షలాది మంది చనిపోయినారు. అనేక మంది విదేశాల్లో వారు దే వారు దేవునికి దూరం అయిపోయినారు. వారు మిలిటరీ బలాన్ని, ఆయుధ బలాన్ని, ఆర్థిక బలంలో వారు ముందంజ వేస్తున్నారు, కానీ ఆత్మీయంగా దిగజారిపోయినారు. అందరికి ఒక అనుమానం ఏంటంటే, ఈ తెగులు ఎంతకాలం ఉంటది? ఇక్కడ రాబడినటువంటి మాట ఏమంటే ముప్పై వచనములో, ఫినేహాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను. గమనించి వినండి, ఆ తెగులు ఆగిపోయెను. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూచినట్లయితే నలభై ఏడవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు మనం గమనించినట్లయితే, ఒకటి, వారు ప్రార్థన చేశారు. నలభై ఏడవ వచనములో, యెహోవా మా దేవ మమ్మును రక్షించుము, రక్షించుము దేవా, మమ్మను కాపాడుము తండ్రి అని ఆయన సన్నిధికి వారందరూ కూడా తిరిగి వచ్చినారు. ఎప్పుడైతే మానవుడు తన యొక్క పాపములో నుండి, పాప స్వభావంలో నుండి తిరిగి ఆయన దగ్గరికి వస్తారో, దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే ప్రార్థన చేయాల. మన ప్రభువు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. అడుగుడు మీకివ్వడని సెలవిచ్చాడు. మరి అరణ్య అరణ్య ప్రాంతంలో వారు ఏమి కోరినారో, ఏమి ఆశించినారో అవన్నీ కూడా దేవుడు అనుగ్రహించినాడు. మానవుడు ఈ రీతిగా శ్రమపడుట, మానవుడు ఈ రీతిగా శ్రమను అనుభవించుట, మానవుడు ఈ రీతిగా మరణించుట దేవునికి ఇష్టం లేదు. కానీ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నారా, ఒకటి ప్రార్థన చేయాల. తర్వాత నలభై ఎనిమిదో వచనములో, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవుని వాక్యంలో రాయబడిన మాట, యెహోవా యుగములన్నిటిను స్తుతినందును గాక, ప్రజలందరూ ఆమేనందురుగాక, యెహోవాను స్తుతించుడి. రెండవది, ప్రభును మనం ఆరాధించాలి.
ప్రభును స్తుతించాలా, ప్రభువును ఘనపరచాలా. Worship the Lord in the beauty of holiness. ఎప్పుడైతే మనం ప్రభును ఆరాధిస్తామో, ప్రభును మనం కొనియాడతామో, ప్రభు సమస్తమైనటువంటి బాధల నుంచి మనం విడుదల కలగజేస్తాడు. ముప్పై వచనములో మనం చూసినట్లయితే, ఆ తెగులు ఆగిపోయెను, ఫినేహాసు లేచి పరిహారము చేయగా. మూడవది, దేవునితో సమాధాన పడవలెను. Peace with the Lord. ప్రభును ఘనపరచాల, ప్రభును మహిమపరచాల. నన్ను ఘనపరచు వారు నేను ఘనపరుస్తున్నాడు, నాకు విరుద్ధముగా ఉండి మీరేమి చేయరని చెప్పాడు. కాబట్టి ఈ యొక్క తెగులు పోవాలంటే, ఈ తెగులు బారి నుండి మనం తప్పించుకునాలంటే మూడు విషయాలు రాయబడి ఇక్కడ. ఒకటి, ప్రభు నామమున ప్రార్థన చేయవలెను. రెండవది, ప్రభును ఆరాధించవలెను. మూడవది, ప్రభుతో సమాధాన పడవలెను. తర్వాత నూట ఆరవ కీర్తన మరొకసారి మీరందరూ కూడా వ్యక్తిగతంగా చదివి ఈ కరోనా యొక్క వ్యాధి నుండి, తెగుల నుండి తప్పించబడాలని మరొకసారి నేను హృదయపూర్వకంగా దైవ సేవకునిగా ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వేడుకొంచున్నాను. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.